హాయ్ ఫ్రెండ్స్, ఉన్నట్టుండి తిరుమల తిరుపతి దేవుని దర్శనం చేసుకోవడం కోసం వెళ్ళాలనుకున్నాం. మేము ముందుగా టికెట్ బుక్ చేసుకోలేదు, అయినా సరే వెళ్ళాలనుకున్నాం. ఈవినింగ్ బయలుదేరామండి. పదకొండు గంటలకల్లా తిరుపతి చేరుకున్నాం. ఈ విధంగా బస్ స్టాండ్ పక్కనే శ్రీనివాసం కాంప్లెక్స్లో ఈ విధంగా ఖచ్చితంగా ఎవ్రీడే నైట్ పదకొండు గంటలకు ఈ విధంగా క్యూలోకి జనాన్ని రప్పిస్తారు. ఆ క్యూలోకి అలా వెళ్ళిపోతే రోజుకి ఇరవై ఐదు వేల మందికి టికెట్లు ఇవ్వడం, టోకెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మేము కూడా క్యూలోకి వెళ్ళిపోయాం. పదకొండుకి వెళ్తే తెల్లవారుజామున మూడు గంటలకి మాకు టోకెన్ ఇవ్వడం జరిగింది. అదే రోజు అంటే శనివారము నాలుగు గంటలకు దర్శనం అలాట్ చేశారు. ఆ అలాట్ చేసే టైం వరకు మనం ఫ్రీగా బయట తిరగచ్చనే ఉద్దేశంతో హ్యాపీగా బయటికి వెళ్ళిపోయాం. తిరుమల తిరుపతికి అక్కడి నుంచి బయలుదేరితే వెంటనే అక్కడ క్యూలో చూడండి, అంత చాలామంది జనం ఉండరు. కాబట్టి మనకు ఒక నాలుగు గంటల్లో మనకు ఒక ఎనిమిది గంటల వరకు మనకు రిలాక్సేషన్ వచ్చింది. బయట అంతా పక్కనే తిరుమల తిరుపతిలో దగ్గరలో ఉన్న ప్రాంతాలన్నీ చూడడం జరిగింది. వెంటనే ఇక్కడ చూడండి, అక్కడ బయలుదేరిపోయి అలిపిరికి వచ్చేసాం. అలిపిరిలో కూడా చాలా రష్గా ఉంది. అక్కడి నుంచి చూడండి వెంకటేశ్వర స్వామి నామాలు కనిపిస్తున్నాయి. మీరు కూడా గోవిందా చెప్పండి, చాలా పుణ్యం వస్తుంది. అక్కడి నుంచి పైకి వెళ్ళంటే రూము అటువంటి ఏమీ తీసుకోలేదు ఫ్రెండ్స్. మేము డైరెక్ట్ అక్కడికి పైన వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన వెంటనే ఫ్రెష్ అప్ కావడం కోసం స్వామివారి కోనేరు అక్కడే ఉండడం జరిగింది. కోనేటిలో స్నానం చేసుకున్నాము. స్నానం చేసుకుని అక్కడే జపాలి చాలా దగ్గర, అక్కడ చూసుకున్నాము. అన్నదాన కార్యక్రమం చూసుకున్నాము. దర్శనం చాలా బాగా జరిగింది.